Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వాహనాన్ని జిల్లా సరిహద్దు తిరుమలాయపాలెం మండలం మాదిరిపురం స్టేజ్ చెక్పోస్టు వద్ద ఎన్నికల సిబ్బంది, పోలీసులు తనిఖీ చేశారు. ఈ క్రమంలో పొంగులేటి తన వాహన తనిఖీకి పూర్తిగా సహకరించారు. మండల పరిధిలోని హైదరసాయిపేటలోని శ్రీ లింగ బసవేశ్వర స్వామి ధ్వజస్తంభం ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కూసుమంచి మండలంలో మంత్రి పర్యటించారు. పొంగులేటి వెంట పలువురు నాయకులు ఉన్నారు.
ఆర్పేనా మీరు?
నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే నారాయణే నమోస్తుతే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ
ఆనంద కర్పూర మంగళ దివ్య నీరాజనం సందర్శయామి. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.